రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా సంఘాలు ఎన్నోసార్లు విజ్ఞప్తి చేయటం జరిగింది. అయినా కానీ అనుకున్నంత ఫలితం రాలేదు. పైగా అసలు వికలాంగుల గురించి ఎక్కడ కూడా ప్రభుత్వంలో స్థానిక సంస్థల అవకాశాలపై ప్రస్తావన రాకపోవడం విచారకరం. అదేవిధంగా 6,000 పింఛను 4,000 నుంచి 6,000 చేస్తామని 2 సంవత్సరాలైనా రాలేదని మరి గ్రామస్థాయి వికలాంగులు పింఛన్ మీదనే జీవితాలను ఆధారపడ్డ వ్యక్తులు వికలాంగులు ఎదురు చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో vhps వికలాంగుల హక్కుల పోరాట సమితి ఒక అడ్వాన్స్ స్టెప్గా గాంధీభవన్ ముట్టడి కార్యక్రమాన్ని గత వారం చేయటం జరిగింది. అంటే గాంధీభవన్లో వికలాంగులు చొరబడి మా పింఛన్ పెంచండి, మా స్థానిక సంస్థల్లో మా అవకాశాలు ఇవ్వండి, మా ఉద్యోగాలు భర్తీ చేయండి, మేనిఫెస్టోలో మీరు చెప్పిన మాటలు అంటే ఇందులో ఆర్థిక పరమైనవి ఉన్నాయి, ఆర్థిక పరంగానే కూడా ఉన్నాయి. స్థానిక సంస్థల్లో ఆర్థిక పరం అవసరం లేదు, 4% ఉద్యోగాల ప్రత్యేక భర్తీ ఆర్థిక పరంగా అవసరం లేదు. ఇదంతా కూడా ఆర్థిక రొటీన్గా జరిగేవి. మరి వీటిపైన కూడా ఇంతవరకు స్పందించకపోవడం అనేది వికలాంగుల సంఘాల తరఫున కొంత బాధాకరమైన ఆందోళన, నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఇచ్చిన హామీలని ప్రత్యేకంగా పరిశీలించి ఖచ్చితంగా చేయగలిగి, వెంటనే చేయగలిగి బడ్జెట్ పరంగా ప్రభుత్వం కొంత వెసులుబాటు తీసుకున్న స్థానిక సంస్థల్లో అవకాశాలు కావచ్చు, 4% ఉద్యోగాల భర్తీ కావచ్చు. ఎందుకంటే చాలా పోస్టులు భర్తీ చేస్తున్నారు. రకరకాల పోస్టుల గురించి ఈ మధ్యనే విలేజ్ సర్వేలని, తర్వాత రకరకాల పోస్టులని భర్తీ చేయడం, గ్రూప్ 1 పోస్టులు నింపారు. మరి వికలాంగులకు సంబంధించిన నింపకపోవడం అనేది విచారకరం. మరి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే వికలాంగులు వారి ఆవేదనలను గాంధీ భవన్ వరకు పోయి ముట్టడిలాగా కార్యక్రమం చేసినా పట్టించుకోకపోవడం అనేది కొంత బాధాకరం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు దీనిపై వెంటనే చర్య తీసుకొని వికలాంగుల సమస్యలపై పరిష్కారంపై కృషి చేయాలి. ముఖ్యంగా డిసెంబర్ 3 ఇంకో నెల రోజుల్లో ప్రపంచ వికలాంగుల దినోత్సవం రాబోతుంది. ఈ సందర్భంగానైనా ప్రభుత్వం స్పందిస్తే ప్రభుత్వానికి, పార్టీకి, మరి వికలాంగుల సమాజానికి మేలు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రపంచ వికలాంగుల దినోత్సవ సందర్భంగా వికలాంగులందరికీ అడ్వాన్స్ శుభాకాంక్షలు. మీ సమస్యల కోసం, మీ హక్కుల కోసం మీరు పోరాడండి. జవాబు మీ తోడుగా ఉంటుంది. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.